విశాఖ GVMCలో కలకలం రేపుతున్న కోడి చెత్త పంచాయతీ. కోడి చెత్త కోసం తగ్గేదెలే అంటూ కొట్లాడుకుంటున్న కార్పొరేటర్లు. సాగర తీరంలో కోట్లు కుమ్మరిస్తున్న కోడి చెత్త వ్యర్థాలు. కోడి చెత్త తరలింపు కోసం 80 మంది కాంట్రాక్టర్ల బడా బిడ్డింగ్. కాంట్రాక్ట్ దక్కించుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డింగ్దారులు. ఈ కమర్షియల్ కోడి చెత్త కాంట్రాక్ట్ మాకే ఇవ్వాలంటున్న జీవీఎంసీ కార్పొరేటర్లు. ఈ చెత్త గోల ఏంటిరా అంటూ టెండర్ల గుట్టు విప్పని కమిషనర్ సంపత్ కుమార్. విశాఖ GVMCలో కోడి చెత్త బంగారమాయనే.